సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా పేరు బూర దేవానందం, మాది మారుపాక గ్రామం. ఇక నేను చేసే అభివృద్ధి పనులకు వచ్చినట్టయితే ముఖ్యంగా మనకు డ్రైనేజ్ వ్యవస్థ చాలా బాగాలేదు. దాన్ని ఒకటి కంపల్సరీ నేను చేస్తాను. ఇంకోటి రోడ్లు కూడా చాలా ఇరుకుగా ఉన్నాయి. మనకు పోయినట్టుంటే మళ్ళీ క్లీన్ అండ్ గ్రీన్గా లేవు, అది కూడా చేసి పెడతాను. అలాగే వితంతువులకు కావచ్చు, లేకపోతే మా ముసలి వాళ్ళకు కావచ్చు, రావాల్సిన పింఛన్ల మీద చాలా ఫోకస్ చేసి ఆ పనులు చేసి పెడతాను. ఇంకా ఇంతకుముందు చెప్పిన విధంగా ఓపెన్ జిమ్ కావచ్చు, లేకపోతే క్రీడా స్థలం కావచ్చు, వీటి కూడా చేసి పెడతాను మీ అందరికీ. డబుల్ బెడ్రూమ్లు కూడా చాలామంది పాపం రాలేవంట, వాళ్ళు నాకు డోరింగ్ ఇల్లు ఇంటింటికి తిరుగుతున్న వాళ్ళు చెప్పారు. సో దాని మీద ఒక లిస్ట్ అవుట్ చేసి ప్రతి వాడకట్టుకు ఎంతమంది సభ్యులు ఉన్నారు వాళ్ళ పేరు తీసుకొని వాటి మీద కృషి చేసి వాళ్ళకు డబుల్ ఇల్లు కట్టించాలని నేను చెప్తున్నాను. చూసినంటే వాళ్ళ ఏ ఏ పనులు అయితే పెండింగ్లో పెట్టిరో చేస్తామని చేయలేరు, ఆ పనులన్నీ నేను చేస్తున్నానని చెప్పి ఈ ముఖంగా మీకు ప్రమాణం చేస్తున్నాను. దయచేసి నాకు ఒక సహాయం చేయండి, నాకు సహకరించండి, నన్ను గెలిపించండి అని నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. నా గుర్తు వచ్చేసి బ్యాలెట్ నెంబర్ మీద నంబర్ 5లో వస్తుంది, లేడీస్ బ్యాగ్ పర్స్ గుర్తు. దయచేసి నాకు ఓటు వేసి గెలిపించండి, మిమ్మల్ని పదే పదే వేడుకుంటున్నాను. భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.